Hi అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను వంకాయతో కాయపళంగా ఎలా ఫ్రై చేసుకోవాలి అన్నది చెప్తానండి. ఇది రైస్లోకి చాలా బాగుంటుందన్నమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. లేత వంకాయలు నల్లవి చిన్నవి ఉంటే ఈ కూర చాలా రుచిగా ఉంటుందండి. అయితే ఇప్పుడు ఈ vankaya kura చేసుకోవడానికి కావలసిన పదార్థాలు ఏంటో, తయారీ విధానం ఏంటో చూద్దామండి. ముందుగా స్టవ్ మీద బాణలీ పెట్టుకోండి. పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఇంగు వేసుకొని, మినపప్పు, ఆవాలు, పల్లీలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు అన్నీ రెండేసి స్పూన్లు వేసి, నాలుగు ఎండుమిర్చి వేసి దోరగా వేయించుకోండి. వేయించుకొని మిక్సీలోకి తీసుకోండి. వేగంగానే కొద్దిగా చల్లారాక మిక్సీలో వేసుకోండి. ఇప్పుడు ఈ మిక్సీలోనే తగినంత ఉప్పు వేసుకోండి. నేను పావు కేజీ వంకాయలు తీసుకున్నానండి. కొద్దిగా కారం కూడా వేసుకోండి. వేసుకొని మిక్సీ చేసి పెట్టండి. ఇప్పుడు వంకాయల్ని ఈ విధంగా తరుక్కోవాలండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉప్పు నీళ్ళల్లో తరుక్కోండి. ఇప్పుడు ఎలా మిక్సీ చేసిన ఈ గుండ ఉంటుంది కదండి, ఈ గుండ ఒక ప్లేట్లోకి తీసుకొని ఈ తరుక్కున్న వంకాయల్లోని స్టఫింగ్ అన్నది చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా చేసి స్టవ్ మీద బాణలీ పెట్టి ఒక మూడు స్పూన్లు నూనె వేసి ఉంచండి. ఇవి పెట్టేలోగా అవి వేడెక్కుతుంది నూనె. చూడండి, ఇలాగా స్టఫింగ్ అన్ని వంకాయలకి చేసుకోవాలి. ఇప్పుడు నూనె కూడా వేడెక్కిందండి. ఇవి ఒక్కొక్కటి ఇందులో వేసేయండి. నేనైతే ఈరోజు ఇనప బాణలీలో చేస్తున్నానండి, అది ఇనప మూకుల్లో చేస్తున్నాను. ఇలా అన్ని వంకాయలు వేసి మూత పెట్టి ఐదేసి నిమిషాలకి కలుపుతూ ఉండండి, మీడియం ఫ్లేమ్లో ఉంచి. ఈ కలర్ వచ్చాక ముక్క అంటే వంకాయ అన్నది మెత్తగా అయిపోతుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ vankaya kura కలుపుకొని తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి, ఉడికిపోయింది కూర. నేనైతే ఈ vankaya కూరకి కావలసిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా ఉడికిందో వంకాయ అన్నది, చూస్తేనే తినాలని అనిపిస్తుంది కదండి. మరి మీరు కూడా ఒకసారి ఇంటి దగ్గర ట్రై చేయండి. Okay, thank you.